ఇప్పుడు గ్రహించి ఇప్పుడే ఒప్పుకున్నావంటే ఇక్కడే ఇప్పుడే ఈ క్షణంలోనే, now and here in this moment you are free అని గుర్తిస్తావు. గుర్తించాలంతే. దానికి ఏదో చాలా రోజులు సానబట్టాలి సానబట్టాలి ఇంకా రోజులు పడుతున్నది అంటే అర్థం మన బుర్రలో ఉన్నటువంటి మలినమే కారణం దానికి. అంటే అధికారిత్వం ఇంకా రాలేదు. అందుకని శాస్త్రం ఏం తిట్టదు, వస్తుంది నీకు చిన్నగా అని. అందుకని అధమ అధికారులు, మధ్యమ అధికారులు, ఉత్తమ అధికారులు. ఉత్తమ అధికారుడికి ఎన్ని శలలు ఏం పట్టవు, ఇప్పుడే నువ్వు ఆత్మవు, నువ్వు బ్రహ్మము, తత్వమసి అని చెప్తున్నప్పుడే చెప్పంగానే గ్రహించేస్తాడు.